సౌందర్యలహరిలోని 7వ శ్లోకము. క్వణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన
ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా.
అనువాద శ్లోకము. మొలకట్టు గజ్జలు మెరయుచు మనోజ్ఞముగా మొరయుచుండా మెరుపుతీగ సమమై నడుము మొనయు స్తనభారమున కలరి మేనువంగ మొలకెత్తు పున్నమ వెన్నెల కాంతులతోడుత మొగము భాసించ
మన్మద ధనుర్బాణముల
మొగగట్టు హస్తముల మ్రోగ పాశాంకుశ మొహరులతోడ ముప్పరములము గెలిచిన ముక్కంటి మొత్తమౌ భగవతి మా హృదిన నిలుచుగాత. తాత్పర్యము: జగద్గురువు ఆదిశంకరులు ఆ జగన్మాతను ప్రత్యక్షంగా దర్శించిన విషయమును ఈ శ్లోకములో పొందుపరిచారు. ఉత్సాహంతో ఆర్ద్రత నిండిన హృదయంతో అమ్మ ఎలా ఉంటుంది అని ప్రశ్న ఉదయిస్తే దానికి సమాధానం మొలకట్టు గజ్జలు మెరయుచు మనోజ్ఞముగా మొరయుచుండ అంటే ఆమె నడుముకి కట్టిన మువ్వలు మిలమిలా మెరుస్తూ క్వణక్వణమని లయబద్ధంగా సవ్వడి చేయుచున్నట్టుగా మొలనూలు కలిగి మెరుపుతీగ సమమై నడుము మొనయు స్తనభారమున కలరి మేనువంగా అంటే మెరుపు తీగలాగా సన్నని నడుము కలిగి స్తనభారమున అంటే ఎల్ల లోకములకు అమృతతుల్యములైన సుధాధారలను స్రవించే ఏనుగు కుంభస్థలము వంటి స్తనములు కలిగి కలరి మేనువంగా అనగా యథార్థ రూపము కంటే కొద్దిగా ముందుకు వంగి మొలకెత్తు పున్నమ వెన్నెల కాంతులతోడుత మొగము భాసించు అంటే శరత్కాల పున్నమిలా గుండ్రంగా నిండుగా ఉంటుంది. అటువంటి చంద్రబింబము గల ముఖము కలిగి మన్మథ ధనుర్బాణములు మొగగట్టు హస్తముల మ్రోగ అంటే మన్మధుని పంచ పుష్ప బాణములు ఒకచేత, చెరుకు విల్లు వేరొక చేత, పాశాంకుశాలు మరో రెండు చేతులలో కలిగి ముప్పురముల గెలచిన ముక్కంటి మొత్తమౌ భగవతీ మా హృదిన నిలుచుగాత అనగా త్రిపురాలను మట్టుబెట్టిన త్రిపురాంతకుడైన ఆ ఈశ్వరుడి సర్వ విజయాలకు అహంకార రూపశక్తి అయిన ఓ భగవతీ అమ్మా, మా హృదయాలలో మా తలంపులలో కాంచగలిగి ఉండాలి. సహజంగా లోకంలో భర్త విజయంతో భార్యకు కించిత్ గర్వం పొడసూపుతుంది. ఆ విజయ గర్వంతో ఆహార్యంలోనూ నడకలోనూ కొద్దిగా మార్పు వస్తుంది. ఆ చిత్రాన్ని అహంకార రూప శక్తిగా తిలకించారు శంకరులు. ఇంకొక్కసారి అమ్మ రూపాన్ని ఆ శంకరులతో పాటు మనం కూడా ఆపాదమస్తకం స్మరణ చేసుకుందామా? మువ్వల మొలనూలు కలిగి ఏనుగు కుంభస్థలముల వంటి స్తనభారముచే కొద్దిగా ముందుకు వంగిన సన్నని నడుము కలిగి, పూర్ణ చంద్రబింబము వంటి ముఖము కలిగి, చెరుకు విల్లు, పంచబాణములు, పాశాంకుశాలను కలిగి ఈశ్వరుడి అహంకార రూపశక్తి అయిన అమ్మా మా హృదయాలలో, మా భావనలలో సదా సదా సాక్షాత్కరించుగాక.